Nizamabad జిల్లా ఆర్మూర్ మండలంలోని నారాయణ పాఠశాలలో మనం ఉన్నాము. ప్రిన్సిపల్ రజనీ గారితో మనం ఉన్నాము. ఈ పాఠశాలకు సంబంధించి మరి ఎలాంటి జాతీయ పండుగలు కావచ్చు, మరి స్కూల్కు సంబంధించినటువంటి పండుగలు కావచ్చు, మరి విద్యార్థినులకు విద్యార్థులకు దేంట్లో వారికి అనేకమైనటువంటి వివిధాలుగా నైపుణ్యత కల్పించే క్రమంలో అనేకమైనటువంటి కార్యక్రమాలను రూపొందిస్తూ వారికి అనేకమైనటువంటి వాటిలో తర్ఫీజిస్తూ ఉంటారని అంటుంటారు. కాబట్టి మరింత సమాచారాన్ని అడిగి తెలుసుకునేందుకు మనతో పాటుగా ప్రధానాచార్యురాలు ఉన్నారు. వారి నుండి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మీ పాఠశాలకు సంబంధించి మరి ఇక్కడ ప్రస్తుతము ఈ యొక్క జనవరి మాసంలో సంక్రాంతి అనేటువంటిది చాలా మరి పండుగను సందడి వాతావరణము పల్లెటూరులో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, మరి చాలా జరుపుకుంటారు. అయితే మరి దీనికి సంబంధించి దీంట్లో ప్రధానంగా మహిళలకు వచ్చేసి మరి ముగ్గుల పోటీలు నిర్వహిస్తారు. కాబట్టి ఎలాంటి మరి ఫెస్టివల్స్ని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
నమస్తే సార్, నేను నారాయణ ఆర్మూర్ స్కూల్ ప్రిన్సిపల్ రజనీ. సో మా స్కూల్లో నర్సరీ నుండి 10వ తరగతి వరకు స్కూల్ ఉంది, పిల్లలు ఉంటారు. సో దీనికి సంబంధించి మనము చదువుతో పాటుగా పిల్లలకి అన్ని యాక్టివిటీస్లో నైపుణ్యత రావాలి అని చెప్పి మన సంస్కృతి సంప్రదాయాల మీద ప్రత్యేక అవగాహన కల్పిస్తామండి. సో ఎందుకంటే పిల్లలకి మన కల్చర్ అనేది తెలుస్తూ ఉండాలి. సో అది ఇక్కడితో ఆగిపోకూడదు అని విలేజ్ కల్చర్ని వాటన్నిటిని మనం ఇక్కడే స్కూల్లోనే డెకరేట్ చేసి పిల్లలకి ప్రతి పండగని మేము ఇక్కడ స్కూల్లోనే చేస్తాము. సో మన చిన్నప్పుడు మనం ఎలా చేసుకున్నామో అవన్నీ పిల్లలకి ఇప్పుడు తెలిసేలాగా మొత్తం అవన్నీ ప్రోగ్రామ్స్ చేయిస్తాము. సో నెక్స్ట్ కమింగ్ సంక్రాంతి ఉంది కదా, సో సంక్రాంతి పండుగ సంబరాలు కూడా మేము స్కూల్లో నిర్వహిస్తాము. జనవరి 11వ తారీఖున మేము నిర్వహిస్తాము. సో ఆ రోజు పిల్లలకి రంగవల్లులు ముగ్గుల కాంపిటీషన్ పెడతామండి. ముగ్గులు అంటే పిల్లలకి ఇప్పుడున్న పిల్లలకి తెలియదు. సో వాళ్ళకి ముగ్గులు ఎలా వేయాలి, అందులో రంగులు ఎలా నింపాలి, అన్ని అవగాహనలు పిల్లలకి నేర్పిస్తాము. దాంతో పాటుగా ఎడ్ల బండి పోటీలు అలాంటివి పిల్లలతో అవగాహన చూపిస్తాం వాళ్ళకి. జస్ట్ ఏంటి అసలు ఎడ్ల బండి అంటే ఎలా ఉంటుందని తెలియని వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకి అవన్నీ చేయించి యాక్టివిటీ రూపంలో పిల్లలందరికీ మన సంస్కృతి సంప్రదాయాల మీద ప్రత్యేక అవగాహన కల్పిస్తాం సార్. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకి చదువుతో పాటుగా ఎక్స్ట్రా యాక్టివిటీస్ కూడా వాళ్ళకి వస్తాయి.
సంస్కృతి సాంప్రదాయం అనేటువంటిది చాలా ప్రాముఖ్యత వహిస్తుంది. మరి సంక్రాంతి అంటే మహా సందడిగా మరి సంక్రాంతికి సంబంధించి మరి గంగిరెద్దుల వారు వచ్చేసి ఇంటి ముందు గంగిరెద్దులను కూడా ఆ విధంగా మరి ఆ విధంగా ఆడించుచు అనేకమైనటువంటి దీవెనలు ఇస్తారని, అలాగే మరి పల్లెటూరులో ప్రధానమైనటువంటి ఎద్దుల బండి మరి చాలా ముఖ్యము, రైతే రాజు అని అంటుంటారు. మరి ఆ కాలం నుండి కూడా, అనాది కాలం నుండి కూడా ఎద్దు లేనిది వ్యవసాయం లేదు. వ్యవసాయం అనేటువంటిది ప్రాముఖ్యత ఉంటుంది. మరి ధాన్యం అంతా కూడా రైతు ఇంటికి వచ్చేసి అటువంటి ఈ సందర్భము, సన్నివేశము ఈ సంక్రాంతి అని అంటుంటారు. అయితే ఈ సంక్రాంతికి సంబంధించి ప్రధానంగా మీరు పిల్లలకు వేటిపై ఎక్కువగా ఆసక్తి, మక్కువ కనబరిచే విధంగా తర్ఫీదు ఇస్తూ ఉంటారు?
సార్, ప్రత్యేకంగా వాళ్ళకి ఏంటంటే ముగ్గుల పోటీలు, ఓకే. నెక్స్ట్ ఇప్పుడు రైతులకి వడ్లు ఇంటికి వస్తాయి సంక్రాంతికి. సో దాని గురించి మేము ముందే వాళ్ళకి ఒక సెట్ వేసి అసలు గడ్డి వాళ్ళకి ఒక ఎలా ఉంటుంది, పల్లెటూరు అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది అనేది పిల్లలకి ఇక్కడ చూపిస్తామన్నమాట. స్కూల్లో అయినా మనం ఒక సెటప్ చేసి పిల్లలకి ఓకే సంక్రాంతి అంటే ఇది చేయాలి. దాంతో పాటుగా బొమ్మల కొలువు కూడా చేస్తాము. బొమ్మల కొలువు చేసి భోగిపళ్ళు, చిన్నపిల్లలకి భోగిపళ్ళు, రేగిపళ్ళు వేసి వాళ్ళందరికీ టీచర్స్ చేత, పేరెంట్స్ని ఇన్వైట్ చేసి పేరెంట్స్ చేత వాళ్ళందరికీ రేగిపళ్ళు వేయిస్తాము. సో భోగిపళ్ళు కూడా పోయిస్తాము. సంక్రాంతి పండుగలో ఏవేవైతే మనం చేసుకుంటామో, అనాదిగా మనకి ఏ అయితే ఆచారాలు ఉన్నాయో అవన్నీ కూడా పిల్లలకి తెలియజేసేలాగా ఇక్కడ స్కూల్లో మేము ఖచ్చితంగా చేస్తాము.